harekrishna. పిల్లల్లోని సూక్ష్మ బుద్ధికి ఈ కథ అద్దం పడుతుంది. కథలోకి వెళ్దామా? రాజుగారి 60 ఏళ్ల షష్ఠిపూర్తి ఉత్సవంలో ఒక ప్రకటన చేశాడు. రాబోయే పున్నమి రోజు నేను ఒక ప్రశ్న వేస్తాను. దానికి జవాబు ఎవరు చెప్తే వారికి 1000 బంగారు కాసులు ఇస్తాను. ఇది రాజుగారి ప్రకటన. పున్నమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజధాని చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్నల కోసం ఎదురు చూడసాగారు. రాజుగారు రానే వచ్చారు. మహారాణి గారు గుత్తి వంకాయ కూర తినాలనిపించింది అన్నారు. వెంటనే వంటవాడిని పిలిపించారు. కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర ఘుమఘుమలాడుతూ ఉండాలి అని చెప్పారు. వంటవాడు రంగంలోకి దిగాడు. సన్నె కళ్ళు మీద మసాలా నూరుతున్నాడు. కూర వండకముందే మసాలా గుబాళిస్తోంది. వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకొని నిద్రలేచి ఏడుస్తుంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకొని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడాలేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది. ఒరేయ్, పొయ్యి దగ్గర ఏం చేస్తున్నావురా, నీకు అక్కడ ఏం పని అని వాణ్ణి మందలిస్తూ దూరంగా లాగింది. ఎలాగైతేనే గుత్తి వంకాయ కూర తయారయ్యింది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి మహదానందపడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిచి కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది అని కథ చెప్పడం ముగించారు. కథ విన్నారు కదా. రాణివారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చారు? ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెప్తారో చెప్పండి అన్నారు రాజుగారు. పండితులంతా తలలు కొట్టుకుంటున్నారు, గోక్కుంటున్నారు. జవాబును ఒక్కరైనా ఊహించలేకపోయారు. ఆ ఊరిలో ఒక బాలిక కూడా ఈ కథను వింది. చేతులు పైకెత్తుతూ ఆ చిన్న పాప, రాజుగారు దీనికి జవాబు నేను చెప్తానండి అంటూ చేతులు ఊపింది. జవాబు చెప్పమన్నారు మహారాజు గారు. మహారాజా, రాణిగారికి ఇచ్చిన కాసులు 1116 అని జవాబిచ్చింది. శభాష్, ఖచ్చితంగా చెప్పావమ్మా, దీన్ని ఎలా చెప్పగలిగావు అని ఆ బాలికను దగ్గరికి తీసుకున్నాడు మహారాజు. తన పక్కనే సింహాసనంలో కూర్చోబెట్టుకున్నాడు. ఎలా చెప్పగలిగావు, ఇప్పుడు అందరికీ వినబడేటట్టు చెప్పునానా అని అడిగారు మహారాజు. జవాబు ఈ కథలోనే ఉంది మహారాజా. మసాలా 1000లో 1000 ఉంది, నూరుతున్నాడులో 100 ఉంది, ఏడుస్తుందిలో 7 ఉంది, ఆరుతున్నాయిలో 6 ఉంది, మూడుతుందిలో 3 ఉంది, మొత్తం కలిపితే 1116 మహారాజా అని జవాబు చెప్పింది. బాలిక చెప్పిన జవాబుకి జనమంతా చప్పట్లతో ఆ చిన్నారిని అభినందించారు. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్. harekrishna.